ఎన్ఆర్ఏ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
సార్, మీరు న్యాయముద్దల గ్రామంలో ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి? ఈ ఊరికి మీకు ఏదైనా అనుబంధం ఉందా ముందు?
మీడియా మిత్రులకు మరియు రాప్తాడు నియోజకవర్గం ప్రజలకు నా నమస్సుమాంజలి. న్యామద్దెల అనేది మనకు సీకేపల్లి మండలం కింద వస్తుంది. ఈరోజు పొద్దున మేము ముష్టికోవిల్కి వెళ్ళాం. అక్కడ పొద్దున తొమ్మిదిన్నరకు స్టార్ట్ చేసామన్నమాట. చా అక్కడ సమస్యలు దీనికన్నా ఎక్కువ ఉన్నాయి, రైట్? ఇది న్యామద్దలకి నాకున్న రిలేషన్ అంటే సీకేపల్లి ఇక్కడ నుంచి పది కిలోమీటర్లు. సీకేపల్లికి నేను వాల్మీకి విగ్రహాన్ని ఇచ్చాను అనమాట. దగ్గర దగ్గర మూడు లక్షలు విలువైంది అది, అంటే పూర్తి గుడికి సంబంధించింది. సీకేపల్లిలో క్రికెట్ టోర్నమెంట్లో పెట్టినప్పుడు కూడా పిల్లలు చాలామందికి నా ఇక్కడ ఇక్కడ దగ్గర దగ్గర పది మందికి క్రికెట్ కిట్లు కూడా వెళ్ళాయి, అంటే leather ball cricket tournament kits. సమస్య ఈరోజు ఈరోజు పూర్తి జరిగింది దాని గురించి చెప్తాను. అంటే సమస్య మెయిన్ ఇక్కడికన్నా కానీ ఆ ముష్టికోవిల్లో ముష్టికోవిల్ అనేది ఆ ఊరికి వెళ్తున్నప్పుడు తిరుపతి దర్శనానికి వెళ్తున్నట్టుంది అనమాట. అంటే ఆ ఊరు దగ్గర దగ్గర రెండు వందల ఫీట్ పైన, ఫస్ట్ ఇంటి నుంచి లాస్ట్ ఇంటి వరకు వెళ్ళాలంటే రెండు వందల అడుగులు ఎక్కాల పైకి, అట్లుంది. రోడ్లు లేవు, ఏమీ లేవు, ఎక్కడ పడితే అక్కడ ప్రజలు స్నానం చేస్తున్నారు. ఆ డ్రైనేజ్ వాటర్ ఎక్కడ పడితే అక్కడ. ఇంతవరకు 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 నేను చూసిన సమస్యల్లో గ్రామాల్లో చాలా బాధాకర హీన హీన చాలా హీనవంతమైన సిచ్యువేషన్ ఉన్నారంటే గిన ఆ ఊర్లో ఉన్న ప్రజలు. అండ్ బాధ ఏంటంటే ఆ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు మా వాళ్ళే, మా వాల్మీకి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. చాలా బాధ వేస్తుంది. మీరు మీరు వచ్చింటే కానీ మీరు ఇంకా బాధపడేవాళ్ళు. ఇక్కడన్నా కొంచెం కావాల్సిన సదుపాయాలన్నా కానీ ఉన్నాయి. డ్రైనేజ్ సిస్టమ్ ఇక్కడ కూడా మధ్యలో డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, సరిగా క్లోజ్ లేని వల్ల ఆ ఇష్యూ ఉంది. వీళ్ళకి నీళ్లు సమస్య అంటే ఎటువంటి సమస్య అయితే లేదు, వీళ్ళు తాగడానికి అంత బాగుంది. ఇక్కడ వీళ్ళకి ఏంటంటే చాలామంది ఆ గుళ్ళన్నీ స్టార్ట్ చేసిన తర్వాత మిగతా ప్రోత్సాహాలు లేక దగ్గర దగ్గర నాలుగైదు గుళ్ళు ఆగిపోయాయి అనమాట. అది ఊరి సమస్య కాదు, కొంతమంది వ్యక్తుల సమస్య కనుక దాన్ని నేను చెప్పాను. మీరు ఎలక్షన్స్ ఇప్పుడు ప్రోటోకాల్ ఉంది కనుక మేమేం చేయకూడదు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రండి, నా వంతు సహాయంగా ఆ గుళ్ళని పూర్తి చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది.
ఈ ఇక్కడ ఉన్న సమస్యలు ఈ ఊర్లో ఏంటి?
చెప్పినా కదా, ఈ సమస్యల్లో చూ చూస్తే కనుక వీళ్ళకి నీళ్లు బాగానే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ చిన్న నది ఉండడం వల్ల, రైట్, నీళ్ళు నీళ్ళు అయితే వీళ్ళకి ఇబ్బంది లేదు. పక్కన చెరువు బాగుంటుంది, ఆ చెరువు వల్ల వీళ్ళకి బోర్ వాటర్ కూడా నీ నీళ్లు బాగానే పడడం వల్ల నీళ్ళ సమస్య అయితే లేదు. రోడ్లు లోపలికి మీరు మీరు వచ్చేటప్పుడు కూడా చూస్తారు కదా, విడ్త్ రోడ్ అనేది చాలా చిన్నదనమాట. అంటే ఒక్క బండి ఆగిపోయినా కానీ మొత్తం ట్రాఫిక్ అటుపక్కన ఇటుపక్కన జామ్ అయిపోతుంది. సో రోడ్ వైడెన్ చేయాలి. ఆ రోడ్ వైడెన్ చేసే ప్రతి నేను నేను కలిశాను కూడా కొంతమందిని. కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదంటే ఇప్పుడు ఇది అమికబుల్గా స్టా సాల్వ్ చేయాలన్నమాట. ఇక్కడున్న ఎవరైతే ఉన్న రోడ్డు పక్కన వాళ్ళని కూడా బాగా కన్విన్స్ చేసి, కన్విన్స్ చేయాలంటే గవర్నమెంట్ వాళ్ళకు మంచి రేట్ ఇవ్వాలి. సో ఆ గవర్నమెంట్ వీళ్ళు ఇప్పుడున్న వాళ్ళు అంత వాళ్ళ దగ్గరికి వెళ్ళి కన్విన్స్ చేసి మాట్లాడే దాంట్లో ఎవరు నాకు కనిపించలేదు. ఇద్దరు you know ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినా కానీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా కానీ. సో ఆ రోడ్డు వైడెన్ చేస్తే కనుక మెయిన్ సమస్య ఇక్కడ చాలా స్పష్టంగా వెళ్ళిపోతుంది. నీళ్ళు అయితే నీళ్ళ సమస్య అయితే ఇక్కడ లేదు.
Okay, please.